Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల షామీర్పేట నందు ఈరోజు ఆర్ఓ ప్లాంటు మరియు స్కూల్కు కావలసిన ఫర్నిచర్ను అరేంజ్ చేస్తున్నారు బీపీసీఎల్ అండ్ Mahita ఎన్జిఓ సంస్థ వారు. వారు ఏమేమి ఇంకా సౌకర్యాలు కల్పిస్తున్నారో ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ప్రభుత్వ స్కూళ్ళల్లో గతంలో కొంత రిపేర్ల కోసం డబ్బులు కేటాయించినప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఇంకా అందలే. ఇప్పుడు షామీర్పేట హెడ్ క్వార్టర్ ఇది. ఈ స్కూల్లో ఫర్నిచర్ సఫిషియెంట్ లేకపోవడం, తాగే నీళ్ళ ఫిల్టర్ వాటర్ ప్లాంట్ లేకపోవడం, కూర్చునేటువంటి చైర్లు కూడా లేకపోవడం వల్ల ఒక ఐదు లక్షల రూపాయలు బీపీసీఎల్ వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ ఫండ్ కింద దీనికి కేటాయించడం. ఇక్కడ ఫర్నిచర్, వాటర్ ప్యూరిఫైయర్ మిగతా అన్నీ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం. ఇంకేమైనా అవసరం ఉంటే కూడా, ఎందుకంటే ఈ ప్రాంతం చాలా ఇండస్ట్రీస్తో కూడుకున్న ప్రాంతం కాబట్టి సిఎస్ఆర్ కింద ఈ స్కూల్కి ఇంకేం అవసరం ఉన్నా అవి ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ షామీర్పేటలో బీపీసీఎల్ వాళ్ళ సౌజన్యంతో ఒక ఐదు లక్షల రూపాయల మెటీరియల్, డెస్క్ బెంచెస్, తర్వాత వాటర్ ప్లాంటు ఇవన్నీ ఇవ్వడం జరిగింది, కుర్చీలు. దీంతో భాగంగా అంటే గవర్నమెంట్ స్కూళ్ళను బలోపేతం చేయడంలో భాగంగా ఇంకా మరిన్ని సౌకర్యాలు అవసరం ఉంది స్కూల్కు. పైన ఒక ఐదు రూములు కన్స్ట్రక్షన్ చేస్తామని చెప్పి మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ వాటిని తొందరగా చేస్తారని, అట్లే దానిలోని కావాల్సిన సైన్స్ ల్యాబ్ కానీ కంప్యూటర్ ల్యాబ్ ఇందులో ఉంది. సైన్స్ ల్యాబ్ కోసం మాకు రూములు లేవు. సైన్స్ ల్యాబు తర్వాత ఇంకా మరిన్ని సౌకర్యాలు ఇచ్చి మా గవర్నమెంట్ స్కూళ్ళని ఇంకా బలోపేతం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం బీపీసీఎల్ వాళ్ళ సౌజన్యంతో మహితా అనే ఎన్జీ ఎన్జిఓ గ్రూప్ తోటి చేయడం జరిగింది.
రూములు అలాట్ కాగానే మిగతా వాటికి కూడా కావాల్సిన సౌకర్యాలు వాళ్ళు చేకూరుస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా ఎంఈఓ ఎంఆర్సి పక్షాన మేము అందరికీ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు రమేష్ శేఖర్ రెడ్డి. నేను ప్రోగ్రామ్ డైరెక్టర్ మహితా స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాను. మహితా తెలంగాణ రాష్ట్రంలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఈరోజు మనం ఇక్కడ మీర్పేట గవర్నమెంట్ స్కూల్స్ ఏమైతే అనుకున్నామో, కొన్ని ఈ స్కూల్లో కొంత సదుపాయాలు అవసరమని మేము అనుకున్నాము. యాక్చువల్లీ మేము నవంబర్లో ఒక చిన్న స్టడీ లాగా చేశాము. మేజర్గా కొంత బెంచీస్ అవసరం అవుతున్నాయి కొన్ని స్కూల్స్కి, తర్వాత కొంత ఫర్నిచర్ అవసరం అవుతుంది. ప్లస్ ఆర్ఓ ప్లాంట్ అనేది ఆల్మోస్ట్ వాళ్ళకు రెండు వందల యాభై మంది పిల్లలు చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి స్వచ్ఛమైన పరిశుభ్రమైన నీరు అందించాలనే ఒక ధ్యేయంతో బీపీసీఎల్ మహిత సిఎస్ఆర్ ప్రాజెక్ట్ కింద మన గౌరవనీయులైన ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారి సజెషన్ రికమెండేషన్ తోటి ఈ ప్రాజెక్ట్ ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. దీనివలన almost all two hundred fifty children benefit అవ్వడం జరుగుతుంది. ఇది district education officer Medchal and Malkajgiri సహకారము ప్లస్ మహిత బీపీసీఎల్ కలిసి పనిచేస్తున్నాం. Thank you.
నా పేరు వేణు, నేను హెడ్ మాస్టర్ ZPHS Shamirpet. ఈరోజు మా పాఠశాలలో వచ్చేసేసి బీపీసీఎల్ వారు స్పాన్సర్ చేసినటువంటి మహితా ఎన్జిఓ ద్వారా అనేక కార్యక్రమాలు ఈరోజు స్కూల్లో ప్రారంభించబడుతున్నాయి. గౌరవనీయులు ఈటల రాజేందర్ ఎంపీ గారు, అదేవిధంగా చామకూర మల్లారెడ్డి ఎమ్మెల్యే గారు మరియు మా DO గారు, వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అయితే ఈ ముఖ్యంగా ఈరోజు మా పాఠశాలకు కావాల్సినటువంటి ఆర్ఓ ప్లాంట్, మెయిన్గా త్రాగునీటి సౌకర్యం, అదేవిధంగా పిల్లలు కూర్చోవడానికి డ్యూయల్ డెస్క్లు, ఆఫీస్ కావాల్సినటువంటి ఆరు టేబుల్స్, అల్మారాలు, రికార్డ్స్ అని భద్రపరచుకోవడానికి అల్మారాలతో పాటుగా చైర్స్, ఒక ముప్పై చైర్స్ కూడా ఈరోజు వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇవి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్వాలిటీ లెర్నింగ్ మీద ఖచ్చితంగా చూపిస్తాయని కూడా తెలుపుకుంటున్నాము. అదేవిధంగా పాఠశాలకు ప్రస్తుతం ఈ మధ్యనే మా గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. వారు కూడా కొన్ని రూమ్లను శాంక్షన్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా పాఠశాలకు అన్ని వసతులు కూడా చక్కగా సమకూరుతూ ఉన్నాయి, అటు ప్రభుత్వం నుంచి ఇటు ఎన్జిఓస్ నుంచి. కాకపోతే ఇంకా దీంతో పాటుగా మాకు పిల్లలు ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్తోని బాగా అదేంది గేమ్స్లో రాణిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
నా పేరు మనస్విని. నేను ZPHS షామీర్పేటలో చదువుకుంటున్నాను. నేను తొమ్మిదవ తరగతి. మాకు మహిత వాళ్ళు మహిత ఎన్జిఓ వాళ్ళు ఇచ్చిన వాటర్ ప్యూరిటీ ఫర్నిచర్లు మాకు ఎంతో ఉపయోగకరం. ఇవి ఉండడం వల్ల మేము మంచినీరు తాగుకుంటా మా ఫెసిలిటీస్ అన్నీ వాడుకుంటూ మేము ఉన్నత స్థాయికి చదువులో ఉన్నత స్థాయికి చేరి మేము మంచిగా చదువుకుంటామని చెప్తూ మహిత వారికి ధన్యవాదాలు.
Bharat Petroleum Corporation of India వారి సిఎస్ఆర్ నిధులతో మహిత ఎన్జిఓస్ వారు ఈ స్కూలులో ఏవైతే విద్యార్థులకు కనీస సౌకర్యాలు కావాలనో తెలుసుకొని వారు కూర్చోవడానికి బెంచీలు, అలాగే ముఖ్యంగా వారికి ఆరోగ్యపరంగా ఉండడానికి శుద్ధి చేసిన నీరు అందించడానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రికార్డులను భద్రపరచుకోవడానికి అల్మారాలను కూడా ఈ స్కూలుకు ఇవ్వడం జరిగింది.
ఈ విధంగానే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటిని సమకూరుస్తామని ఇప్పటికీ ఇక్కడికి వచ్చిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.